Anakapalli జిల్లా అనకాపల్లి మండలం కొత్తూరు మేజర్ పంచాయతీ సాయినగర్ ప్రాంతంలో 30 ఏళ్లుగా నివాసముంటూ రాకపోకలు సాగిస్తున్న రహదారిని జనపరెడ్డి రవి, మల్ల గణేష్లు దౌర్జన్యంగా రోడ్డును ఆక్రమించి ఆ స్థలంలో పునాదులు వేసి తమందరినీ ఇంట్లో నుంచి బయటకు రానివ్వకుండా తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని స్థానిక బాధితులు ఆరోపిస్తున్నారు. ఈ సందర్భంగా స్థానికులు బొడ్డేడ రామ్నాయుడు, సత్యనారాయణ మాట్లాడుతూ దౌర్జన్యంగా రోడ్డును ఆక్రమించి ఆ స్థలంలో పునాదులు వేసిన విషయంపై స్పందనలో జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయటం జరిగిందన్నారు. స్పందన ఫిర్యాదుతో స్పందించిన అధికారులు సర్వే చేపట్టగా రోడ్డుకు సంబంధించి 6 అడుగుల ప్రభుత్వ స్థలం ఉందని అధికారులు తెలిపారన్నారు. ప్రభుత్వ అధికారులు చెప్పినప్పటికీ వీరిద్దరూ దౌర్జన్యానికి పాల్పడుతూ రోడ్డు స్థలంలో గోడ కట్టేందుకు ప్రయత్నిస్తున్నారన్నారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి 50 కుటుంబాలు రాకపోకలు సాగిస్తున్న రోడ్డు స్థలాన్ని ఆక్రమణదారుల నుంచి కాపాడి తమకు న్యాయం చేయాలని సంబంధిత అధికారులను కోరారు. ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడుతున్న ఆక్రమణదారులపై అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని బాధితులు వేడుకుంటున్నారు.
కొత్తూరు పంచాయతీ సాయినగర్లో నేను 29 సంవత్సరాలు బట్టి ఇక్కడ ఇల్లు కట్టుకొని ఇదే రోడ్లో నుంచి మేము ప్రయాణం చేసేవాళ్ళమే. ఈవేళ ఏమో జనపరెడ్డి రవి, మల్లా గణేషు ఇద్దరు దౌర్జన్యంగా గవర్నమెంట్ స్థలాన్ని ఆక్రమించి పునాది తవ్వి రోడ్డు వేసి మమ్మల్ని చాలా ఏజ్డైనా సరే ఇబ్బంది పెట్టి ఇంట్లో నుంచి పైకి రాకుండా చేశారండి. మేము చాలా ఇబ్బంది పడ్డాం. స్పందనలో కూడా కంప్లైంట్ పెడితే 10 లింకులు 6 అడుగులు ఉన్నదనేసి మాకు రోడ్డు ఇచ్చేశారు. ఆ స్థలాన్ని, గవర్నమెంట్ స్థలాన్ని కూడా ఆక్రమించుకొని ఆడు పునాది తవ్వేమో గోడ కట్టినందుకు ప్రిపేర్ అయ్యారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సాయినగర్ కాలనీలో ఎప్పటి నుంచో 30 సంవత్సరాల క్రితం నుంచి ఈ రోడ్డు ఉన్నదాన్ని ఒక జనపరెడ్డి తిన్నాద కుమారుడు రవి అండ్ మల్లా గణేష్ అనే అతను దౌర్జన్యంగా ఈ రోడ్ని ఆక్రమించి ఈ రోడ్డు లేకుండా చేసి ప్రహారీ కట్టడానికి సిద్ధమవుతున్నాడు. ఇది ప్రభుత్వం తాలూకు భూమి, ప్రభుత్వం తాలూకు 10 లింకులు గవర్నమెంట్ వారు ఉన్నట్టుగా మా స్పందనలో కంప్లైంట్ చేస్తే 10 లింకులు ఉన్నట్టుగా మా సర్టిఫై ఇచ్చారు. అయినా సరే ఆ భూమి కాదు మాది అని చెప్పేసి నేను దౌర్జన్యంగా 50 లక్షలు బేరం పెట్టి మాకు ఇమ్మని దౌర్జన్యంగా మమ్మల్ని బంధించి ఆ రోడ్డు వేయడానికి, ఆ కాలువ కట్టడానికి, గోడ కట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎంతో మంది నడిచే రహదారి. ఇది 30 సంవత్సరాల నుంచి కూడా అదే రహదారి పడి వెళ్తున్నాము. మేము కోరుకున్నది ఒకటే, 6 అడుగులు గవర్నమెంట్ స్థలం ఉన్నది, ఆ స్థలం మాకు ఇప్పించి రోడ్డు వేయించాలని కోరుతున్నాము. ఈ ఈ ఈ దౌర్జన్యాన్ని ఆపి మాకు ఆ రోడ్డు ఇప్పించాలని కోరుతున్నాము. ఈరోజు ఈ భూమిలో మాది ప్రభుత్వం తాలూకు భూమిలో 10 అడుగులు స్థలం ఉన్నదని చెప్పేసి అని ఆల్రెడీ స్పందనలో మాకు ఇచ్చిన రిపోర్టు. ఈ రోడ్డు లేదని చెప్పేసి అని ఇక్కడ ఈ రియల్ ఎస్టేట్ చేసే వ్యాపారస్తుడు, ఈ భూమి గల యజమాని మమ్మల్ని దౌర్జన్యంగా మాది రోడ్డు లేదు, మీ రోడ్డు లేదని చెప్పేసి అని ప్రహరీ కట్టడానికి ఆ ఉన్న ప్రభుత్వ భూమిని కూడా ఆక్రమించి ప్రహరీ కట్టడానికి పునః తవ్వేసి రోడ్డు లేకుండా మా చేస్తున్నాడు.
పునాది తవ్వి
దయచేసి ఈ అధికారులు ఇచ్చిన ఈ పత్రమే విలువ లేకపోతే మేము సామాన్యులు మేము ఎలా బతకాలి? ఎందుకంటే మాకు రోడ్డు కావాలి. ఈ రోడ్డు వల్ల చాలా మంది ఉపయోగకరంగా ఉంటుంది. ఎప్పటి నుంచో ఉన్న రోడ్డు ఇది. ఈ భూమి గల యజమాని మమ్మల్ని బెదిరించి రోడ్డు లేకుండా చేసి ప్రహరీ తిప్పడానికి ప్లాన్ చేస్తున్నాడు. అలాగే చాలా డిమాండ్ చేస్తున్నాడు.
మమ్మల్ని డిమాండ్ డబ్బులు.